Please subscribe to our YouTube channel. Like and share this video.
ఒకప్పుడు ఆయన నడిచి వెళుతున్నాడు. వెళుతుంటే ఆదిశేషుడు ఆహ్ అని అంటున్నాడు. ఏమిటబ్బా, ఏమి బరువు, ఇంత బరువు మోస్తున్నానని కొంచెం విసుగు ప్రకటిస్తున్నాడు. ఏమి ఆదిశేష, బరువు మోయలేక ఉన్నావా, ఏమన్నా విశ్రాంతి కావాలా అన్నాడు. ఏమి పరాచికాలు కాకపోతే మహర్షి, నాకెవరు విశ్రాంతి ఇయ్యగలరు? ఈ మొత్తం లోకాలోకములలో అన్ని లోకముల బరువు నా 1000 పడగల మీద మోస్తూ ఉండవలసిందే కదా, నాకు విశ్రాంతి ఎవరు ఇయ్యగలుగుతారు అన్నాడు. అంటే మీకు కావాలి అంటే తీసుకోండి విశ్రాంతి, నేను ఇస్తాను అన్నాడు. మీరు ఇస్తారా అన్నాడు. ఇస్తానన్నాడు. ఆయన యోగదండము, ఆ బ్రహ్మదండాన్ని ఇట్లా పెట్టాడు. 14 భువనములను కొన్ని యుగాల పాటు మోసిందట ఆ మంత్రదండం. అది అగస్త్యుని యొక్క శక్తి. అంతటి వాడు అగస్త్యుడు. రామాయణములో కూడా యుద్ధం చేయడానికి రామచంద్రుడు వశిష్ఠుడే గురువు, విశ్వామిత్రుడు గురువు, ఇంతమంది ఉన్నారు. కానీ చాలలేదు. సరిగ్గా యుద్ధ సమయం వచ్చేటప్పటికి యుద్ధకాండలో సమరే చింతయా స్థితం రామ రామ మహాబాహో శృణు గుహ్యం సనాతనం ఏన సర్వానరీన్ వత్స సమరే విజయిష్యసి. రామ రామ మహాబాహో చింతయా స్థితం, చింతగా ఇలా కూర్చున్నాడట రాముడు, ఎలా రావణుణ్ణి సంహరించటమా అని తెలియక. అప్పుడు అగస్త్య అగస్త్యో భగవాన్ ఋషి ఋషి దైవతైశ్చ సమాగమ్య అన్నారు. ఆయన వెనక దేవతా సమూహమంతా వచ్చారట. దేవతలతో పాటు ఆయన వెళ్ళలేదు, ఆయన వెంట దేవతలు నడుస్తూ వచ్చారు. రామాయణంలో రహస్యం చెప్పాడు ఆ మాట. దైవతైశ్చ సమాగమ్య అన్నాడు. దేవతలందరూ ఆయన వెంట నడువగా వచ్చాడు అగస్త్యుడు. రామ రామ మహాబాహో శృణు గుహ్యం సనాతనం, నీకు ఇతన్ని జయించే మార్గం చెబుతున్నాను విను. ఆదిత్య హృదయం దివ్యం సర్వశత్రు జయావహం అక్షయ్యం పరమం దివ్యం. ఇలా అన్ని విశేషణాలతో ఇంత పరమాద్భుతమైన మంత్రం నీకు ఇస్తున్నాను అంటే అప్పుడు త్రిరాచమ్య 3 సార్లు ఆచమనం చేసి శుచిర్భూత్వా ధనురాదాయ వీర్యవాన్, అప్పుడు ధనుస్సు ముట్టుకుని ఆయన ఆచమనం చేసి ఈ ఆదిత్య హృదయమును పఠించడం వల్ల గగనమండలి పరివృతుడైనటువంటి ఆదిత్యుడు నేల మీదికి దిగి వచ్చాడు. ఆయన ముని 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 మనవడు శ్రీరామచంద్రుడు, తాతగారు సూర్యుడు దిగొచ్చాడు. నాయనా ఏమన్నాడు, ఒక్క క్షణములో ప్రభావాన్ని ఆయనకు అందించాడు. ఆ తేజస్సును, ఆ తేజ ప్రసారం చేశాడు. తేజ ప్రసారం ఎప్పుడైతే అయిందో ఆయన అధర విరవదన్నిరీక్ష రామ ముదితమనాహ పరమం ప్రహృష్యమాణః, 2 సార్లు వాడాడు వాల్మీకి. ముదితమనాహ సంతోషించాడన్నాడు, చాలేదు, పరమం ప్రహృష్యమాణః పరమానందం పొందాడు అన్నాడు ఆయన మళ్ళీ. ఎందుకంటే నిశిచరపతి సంక్షయం విదిత్వా, ఆ నిశిచరపతిని సంహరించాడు రావణుణ్ణి. అది విని మళ్ళీ ఆయన వెళ్ళిపోయాడు.
ఆ సూర్య భగవానుడు అన్నాడు. అంత గొప్ప మంత్రమును ప్రసాదించి రామచంద్రునికి విజయము చేకూర్చిన వాడు మహానుభావుడు అగస్త్యుడు. అగంస్యాతి ఇది అగస్త్య, పర్వతమును నిలబెట్టినవాడు కాబట్టి అగస్త్య అని పేరు వచ్చింది. ఆయన కుంభ సంభవ ఆయన పేరు, లోపాముద్రాపతి. ఇటువంటి మహాతపస్సంపన్నుడైన అగస్త్య మహర్షి దక్షిణ దేశానికి వచ్చాడు. వచ్చి బ్రహ్మకు వశిష్ఠుడికి ఏ వాయులింగమైతే ఆధారభూతముగా పరమ ఉపాధేయముగా సేవ్యమానముగా ఉన్నదో అటువంటి లింగమును సేవించాడు వచ్చి అగస్త్య మహర్షి. అది శ్రీకాళహస్తీశ్వర లింగము, శ్రీకాళహస్తి యొక్క మహాత్మ్యము. ఒక బ్రహ్మ, ఒక వశిష్ఠుడు, ఒక అగస్త్యుడు. అగస్త్యుడు ఉంటే మొత్తం ఋషులందరూ ఉన్నట్లే.
Please subscribe to our YouTube channel. Like and share this video.